Supreme Tea, Supreme Charge.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
శ్రీమాత్రే నమః.
ఈ మధ్యకాలంలో అప్పు ఇచ్చి డబ్బులు సంపాదించుకునే వారు కూడా చాలా మంది ఉన్నారు. అంటే స- ఆ ఇబ్బందిలో ఉన్న వాళ్ళకి వాళ్ళ ఇబ్బంది తీరుతుంది అనే ఆశ ఆ ఆలోచన పక్కన పెడితే, మాకు ఒక రూపాయి వస్తుంది కదా వడ్డీ రూపంలో అని చెప్పి అప్పులు ఇచ్చేవారు ఎక్కువైపోయారు.
యా యా
వీళ్ళు బాగుంటున్నారా అంటే కొన్నిసార్లు వీళ్ళు కూడా ఇచ్చిన వాళ్ళు ఏ- ఆ తీసుకున్న వాళ్ళు ఎగ్గొట్టి ఇబ్బంది పడుతున్నారు.
ఇబ్బంది పడ్డ ఉంటారు.
తీసుకున్న వాళ్ళ పరిస్థితి కూడా ఎంత జెన్యున్గా ఉండి తీర్చాలనుకున్నా కూడా అవి తీర్చలేక ఇబ్బంది పడి, ఆ, అంటే ఇబ్బందికర పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి ఇంకొద్దు మాకు ఈ జీవితం అని జీవితాన్ని చాలించే వాళ్ళు కూడా చాలా ఉన్నారు అప్పుల బాధతో.
యా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఎక్కువగా ఈ అప్పులు అనేది రైతుల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాము.
అవును.
ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో కూడా ఉంటున్నాయి. అసలు ఈ అప్పుల నుంచి బయటపడాలనంటే ఏదైనా మార్గం ఉంటే వివరించండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అప్పు అనేది ఒక క్యాలిక్యులేటివ్ మెథడ్. అసలు ఫస్ట్ అప్పు ఎందుకు జరుగుతుంది అంటే మూడు కారణాల వల్ల జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఒకటి, సరైన క్యాలిక్యులేషన్ చేసుకోకపోవడం వల్ల నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి అప్పులు జరుగుతాయి.
హ్మ్.
ఇవాళ రేపు ఇంకోటి ఏంటంటే మనకి క్యాష్తో మనం ఏది డీల్ చేయట్లే, యాప్స్.
హ్మ్.
మనం ఇంతకుముందు ఏదైనా కొనుక్కోవాలంటే జేబులో డబ్బులు తీసి లెక్క పెట్టుకునేటప్పుడు మనకు ఒక అర్థమయ్యేది, అమ్మో ఇన్ని డబ్బులు ఇస్తున్నాం కదా అని.
అవును.
ఇప్పుడు అలా లేదు.
హ్మ్.
జస్ట్ నెంబర్ మనకు అది డబ్బు రూపంలో కనిపించట్లేదు కాబట్టి సైకలాజికల్గా మనం ఎంత ఖర్చు పెడుతున్నాము, ఎంత క్రెడిట్ కార్డు వాడేస్తున్నామో తెలియట్లే.
హ్మ్. అంతే.
అది మెయిన్ రీజన్. అప్పు ఇచ్చే వాళ్ళు పెరిగిపోయారు. మీరు వద్దన్నా సరే బ్యాంక్ వాళ్ళు మీకు కాల్ చేసేమండి, మీకు లోన్ వస్తుంది, తీసుకోండి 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 అంటూ ఉంటారు.
హ్మ్. అవును.
రెండోది ఏమవుతుందంటే ఇక్కడ కొన్ని ఆకస్మికంగా కొన్ని వాళ్ళ లైఫ్లో కొన్ని సంఘటనలు జరుగుతాయి. పెళ్ళను, అనారోగ్యంగా ఉండడం వల్ల, ఇన్సూరెన్స్ చేయించుకోకపోవడం వల్ల అనారోగ్యం రావడం వల్ల, ఇంకోటి ఏదో ఉద్యోగం పోవడం వల్ల, ఇట్లా కొన్ని బిజినెస్ లాస్ అవ్వడం వల్ల అప్పుల పాలవుతారు.
హ్మ్. అవును.
ఇవి కారణాలు.
హ్మ్.
అయితే నేనేం చెప్తానంటే చాలామంది నన్ను అడుగుతుంటారు, ఏమండి మాకు అప్పులు ఉన్నాయి, టెన్షన్గా ఉంది. ఎందుకంటే అప్పు తీరనంతసేపు వీడికి టెన్షనే.
టెన్షనే.
ఫస్ట్ మీరు ఆ టెన్షన్ ఫ్రీ అవ్వాలి. అది ఎట్లా అవ్వాలి అంటే ఎప్పుడైనా ఎవరికైనా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక వ్యక్తికి పది లక్షలు అప్పు ఉంది.
హ్మ్.
ప్రతి నెల ఒక థర్టీ థౌజండ్ ఎంతో దాన్ని ఇన్స్టాల్మెంట్ బేస్లో కట్టేసుకొని తీర్చేసుకుంటున్నాడు. అయితే ఇందులో రెండు రకాల అప్పులు ఉంటాయి.
ఆ! ఆ! హ్మ్.
ఒకటి మనం ఖర్చు పెట్టిన దాన్ని తీరుస్తుంటాం, క్రెడిట్ కార్డు ఏదో లేకపోతే ఏదైనా ఒక కారణం చేత అప్పు తీసుకోవడం వల్ల తీరుస్తుంటాం.
హ్మ్.
రెండోది మనం అసర్ట్ కొంటాం, భూమో గృహము.
అవును.
మీరు అసర్ట్ కొన్న దాని గురించి మీరు చింతించొద్దు ఎప్పుడు కూడా, ఎందుకంటే మీకు అసర్ట్ మిగులుతుందిగా. నేను కొనుక్కుంటున్నా, రోజుకి ఇంతలాగా నేను ఓన్ చేసుకుంటున్నా ధనాన్ని ఇచ్చుకుంటూ
కానీ చాలామంది అది మొత్తం క్లియర్ అయ్యే వరకు అది నాది కాదు, ఆహ్, రెంటింట్లో ఉన్న ఒకటే, నేను సొంతింట్లో ఉన్న ఒకటే అనే భావనగా ఆలోచిస్తున్నారు గదా!
ఉంటారు. కానీ అంటే దానివల్ల నువ్వు సంతృప్తిగా ఉండవు కదా అంటున్నాను నేను. ఇప్పుడు మనం సాటిస్ఫాక్షన్ ఉండకపోతే ఇంకెందుకు తీసుకొని, నీకు ముందే తెలుసుగా నేను ఇన్ని నెలల పాటు ఇన్ని సంవత్సరాల పాటు నేను కట్టాలి ఈ మనీని, నేను మంత్లీ ఇంత తెలిసినప్పుడు నువ్వు మళ్ళీ ప్రత్యేకంగా ఎందుకు నువ్వు టెన్షన్ పడతావు?
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. అంతే.
ఫస్ట్ అది క్లియర్ చేసుకోవాలి.
అవును.
నేనేమంటానంటే ఈ మెథడ్ ఎవరైనా పాటిస్తే ఖచ్చితంగా వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళ జీవితాన్ని గడపగలుగుతారు.
హ్మ్.
ఎలా అంటే ఉదాహరణకు ఒక వ్యక్తికి ఇన్ని లక్షలు అప్పు ఉంది, ఒక జాబ్ చేస్తున్నాడు, లేకపోతే ఒక బిజినెస్ చేస్తున్నాడు.
ఓకే. హ్మ్.
ఆయనకి నెలకు యాభై వేలు, నలభై వేలు, లేకపోతే ఒక లక్ష రూపాయలు, పది లక్షలు అంత శాలరీ వస్తుంది.
ఆ!
ఎంత కట్టాలి అనేది రెండు ఒక ఒక పేపర్ తీసుకొని ఒక మార్జిన్ కొట్టుకొని ఇటు అంటే లెఫ్ట్ సైడ్ ఏమో ప్రతీ నెల నేను ఇంత కట్టగలిగితే నాకు ఇన్ని నెలల్లో లేకపోతే ఇన్ని సంవత్సరాల్లో నా అప్పు క్లియర్ అవుతుంది అని రాసుకోవాలి.
హ్మ్. హ్మ్.
రెండో దాంట్లో ఏం రాసుకోవాలంటే ఆ వ్యక్తికి ఒక్కోసారి జాబ్ పోవచ్చు, లేదా బిజినెస్ డౌన్ అవ్వచ్చు, ఇలాంటివి ఏవైనా ఉన్నా కూడా ఒక మూడు సంవత్సరాల్లో తీరాల్సిన అప్పు ఐదు సంవత్సరాలు పట్టొచ్చు, నాలుగు సంవత్సరాలు పట్టొచ్చు అని క్లియర్గా దాని ప్రాసెస్ రాసుకోవాలి.
హ్మ్. ఓహ్!
రాసుకొని ఇది ఎందుకు రాసుకోమంటున్నానంటే ఎప్పుడైనా మనం ఒక పేపర్ మీద పెడితే అది సబ్కాన్షియస్ మైండ్కి కనెక్ట్ అవుద్ది.
హ్మ్. అవును.
సబ్కాన్షియస్ మైండ్కి కనెక్ట్ అవుద్ది అనడానికి మనకు చిన్నప్పుడు తల్లిదండ్రులు ఒక విషయం చెప్పేవారు, నువ్వు పదిసార్లు చదవడం కంటే ఒకసారి రాయనేవారు.
హ్మ్.
సబ్కాన్షియస్ మైండ్లోకి ఎప్పుడైతే వెళ్ళిపోయిందో అది ఫస్ట్ దాని సిస్టమ్ మొత్తం మార్చుకుంటుంది.
హ్మ్.
మనకి ఎప్పుడైతే సబ్కాన్షియస్ మైండ్కి మనం ఒక పేపర్ మీద రాయకుండా పెట్టలేదో, అంటే పేపర్ మీద ఎప్పుడైతే రాస్తామో అది సబ్కాన్షియస్ మైండ్కి వెళ్ళి నాకు ఇన్ని రోజుల్లో తీరిపోద్ది, నేను ఎందుకు టెన్షన్ పడుతున్నాను ఒక ఫ్రీనెస్ని ఇస్తుంది.
ఆ! ఓకే.
అప్పుడు మీరు ప్రశాంతంగా బతకగలుగుతారు. ఎందుకంటే ఈ ప్రశాంతత అనేటువంటిది లోపిస్తే అనారోగ్య బాధలు, మనం సరి సరిగ్గా డెసిషన్స్ తీసుకోలేం, ఆనందంగా బ్రతకలేం. ఈ ఆనందంగా లేకపోవడం వల్ల ఇంట్లో వాళ్ళ మీద మనం శ్రద్ధ చూపించలేం. ఎప్పుడైతే ప్రశాంతత లేదో ఈ వ్యక్తి వ్యసనాలకు గురవుతాడు.
హ్మ్.
గంజాయి అంటాడు, సిగరెట్ అంటాడు, మందు తాగుతాడు, ఏమైనా అప్పుల బాధలు ఉన్నాయంటాడు.
హ్మ్.
కానీ నువ్వు బాధపడినా బాధపడకపోయినా ఆ పర్టికులర్ ఇయర్స్ వరకు నువ్వు కట్టాల్సిందేగా, అది ఎక్కడికి పోదు కదా.
అవును. పోదు.
లేదు అంటే నీకు ఏదైనా అసెట్ ఉంటే అమ్మేసి కడతావు, లేకపోతే మీ నాన్న ఫాదరు ఎవరో ఒకరు మొత్తం మీద నీకు హెల్ప్ చేస్తే, లేకపోతే ఏదో పెద్ద కాంట్రాక్ట్ ఏదో ఏదో పెద్ద డీల్ చేసాం దాని ద్వారా వస్తే.
అంతే. క్లియర్ అవుతుంది.
అయితే ఈ డీల్ చేసే దీంట్లో చాలామంది రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతారు. ఎలా అంటే నేను ఈ షేర్ మార్కెట్లోకి వెళ్తే డబ్బులు వస్తాయి, లేకపోతే ఈ పందాల్లోకి వెళ్తే డబ్బులు వస్తాయి, పేకాట ఆడితే డబ్బులు వస్తాయి, ఈజీ మనీ, లేకపోతే ఈ గుర్రం పందాలు, లేకపోతే ఇవి కొన్ని ఉంటాయి సార్ బెట్టింగ్స్, ఇందులోకి వెళ్తే డబ్బులు వస్తాయి ఇది కట్టేద్దాం అనుకుంటారు.
హ్మ్. ఈజీగా వచ్చేస్తుంది. అవును.
అది పొరపాటును కూడా మీరు చెయ్యకండి.
హ్మ్.
ఎందుకంటే అది ఇంకా డేంజర్. ఉన్న అప్పుకి ఇంకొక పదింతల అప్పు ఎక్కువ ఇంకా లోపలికి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఇలాంటి సిచ్యువేషన్స్ వెళ్ళిన వాళ్ళే అందరూ కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా వే దొరకదు ఎక్కడా కూడా. నేను ఏం చేయాలి, టెన్షన్ భరించలేకపోతున్నాను, తప్పించుకోలేకపోతున్నాను అని చచ్చిపోతున్నాడు.
హ్మ్.
కాబట్టి వెరీ క్లియర్లీ మీరు పేపర్ మీద రాసుకుంటే సబ్కాన్షియస్ మైండ్కి ఎప్పుడైతే వెళ్ళిందో ఆ రోజు నుంచి మీరు లలితా అమ్మవారి నామాల్లో ఓం అపర్ణాయ నమః, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయ నమః, ఈ రెండు forty five forty five minutes చేయండి. చేస్తూ ఉంటే ఏమవుతుందంటే మీరు ఇప్పుడు ఒక యాభై వేలు డెబ్బై వేలు లక్ష రూపాయలు శాలరీ చేస్తున్నారు, ఇంకొక ఇరవై వేలు ముప్పై వేలు యాభై వేలు పెరుగుతుంది మీకు ఖచ్చితంగా ఆ మంత్ర ప్రభావం వల్ల.
ఓకే. ఓకే.
అప్పుడు ఏమవుతుంది, మీకు ఒక మూడేళ్లలోనో నాలుగేళ్లలోనో తీరాల్సింది రెండేళ్లలోనూ తీర్చేసుకోగలుగుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంత్ర ప్రభావం ఎలా పనిచేస్తుంది అంటే మిమ్మల్ని ముందు మీ యొక్క మూడ్, మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఎప్పుడైతే మీరు రెగ్యులర్గా చేస్తూ ఉంటారో ఒక నలభై రోజుల తర్వాత మీ లోపల మీ పక్కన ఎప్పుడు అమ్మవారు ఉందనేటువంటి భావన కలుగుతుంది. భగవంతుడు మన పక్కనే ఉన్నాడు, మన వెనకాతల ఉన్నాడు అనేటువంటి ఫీల్ మనల్ని ఎంత వెయ్యేనుగుల బలాన్ని, గొప్ప శక్తిని ఇస్తుంది.
ఓకే.
మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకటే అనుకోవాలి, ఈ అప్పు ఈ రోజుని కాదు, నేను ఏదో రోజు తీర్చగలను కదా అంటే నేను సబ్కాన్షియస్ మైండ్కి చెప్పుకోవాల్సిన అంశాలు ఇవన్నీ కూడా.
అవును.
అప్పు లేని వ్యక్తి ఎవరున్నారు? అప్పులు చాలామందికి ఉన్నాయి, అందు అలాగే నాకు ఉంది, నేను ఒక్కనే కాదు కదా. ప్రపంచంలో ఎందుకు చేశాను నాకు తెలియదా? ఫలానా సమస్య వచ్చింది, ఆ సమస్య ఎందుకు వచ్చింది? ఏదో పూర్వజన్మ కర్మ వల్ల వచ్చింది, దాన్ని నేను క్లియర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కనుక ఆత్మహత్య చేసుకొని ఇక్కడ నుంచి నేను ఏదో బయటపడతా అనుకుంటే అది వదిలిపెట్టదు, మీకు ఇంకొక రూపంలో మళ్ళీ జన్మనిచ్చి, ఎందుకంటే ఆత్మహత్య చేసుకున్నటువంటి వ్యక్తి ప్రేతగా పుడతాడు.
ఓకే.
ప్రేత యొక్క లక్షణం ఎలా ఉంటుందో చెప్తే అసలు ఎవడు ఆత్మహత్య చేసుకోడు. ఎలా అంటే ఇరవై నాలుగు గంటలు దాని ఒళ్ళు కాలుతూనే ఉంటుంది, మండిపోతూ ఉంటుంది దాన్ని. అది చచ్చిపోదామంటే అవ్వదు. ఇప్పుడు మనిషి అంటే చనిపోతాడు, కానీ ప్రేతం చచ్చిపోలేదు.
చచ్చిపోతాడు. అవును.
దాని యొక్క జీవితం ఎంతకాలం బ్రతకాలం అంతకాలం ఉంటుంది. ఆకలి వేస్తుంది, కానీ ఎక్కడికైనా వెళ్ళి తినాలనిపిస్తుంటే తినలేకపోతుంటుంది. ఇప్పుడు కొంతమంది చూడండి, కొన్నిటిని వాళ్ళు వశం చేసుకుని దాంతో కొన్ని పనులు చేయించుకుంటారు చూసారు. ఇలాంటి ప్రేతల్ని వశం చేసుకుంటారు.
ఆహా!
ఆ వశం చేసేటప్పుడు ఆ ఉపాసన చేసిన నిష్ణాతులు ఏం చెప్తారంటే ఆ ప్రేతానికి, నీకు ఈ జన్మ నుంచి విడుదల చేస్తా అని చెప్తారు. అందుకని వాళ్ళ కట్టుబడి ఆ పని చేస్తూ ఉంటుంది ఆ ప్రేతం.
ఓకే. ఓకే.
అలాంటప్పుడు ఏమైపోతుందంటే దానికి ఆకలేస్తుంది, ఏదేదో చేయాలనిపిస్తుంది, కానీ అదేమీ చేయలేక పిచ్చి పిచ్చిగా దాని జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. అంత ఘోరమైన స్థితిలోకి వెళ్ళిపోయాక అయ్యో నేను ఎందుకు చచ్చిపోయాను రా,
హ్మ్. ఇక్కడున్నా అదో ఇదో చేసుకొని
ఏదో ఒకటి చేసుకొని ఏదో ఒకటి చెప్పుకొని మొండిగా నేను బతికేవాడిని కదా, ఏమిటి ఇందులోకి వచ్చేసానేంటి అని అనిపిస్తూ ఉంటుంది. వాటి జీవనం ఎంతసేపు ఆ మురికి వాడల్లోని ఒక రకమైన అగ్లీ ప్రదేశాల్లో ఉంటాయి.
హ్మ్.
అందుకే మనకు అగ్లీ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మనకు ఆ నెగటివ్ ఎనర్జీ అనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అందుకే రోజు నువ్వు శుభ్రంగా స్నానం చేయందుకంటారంటే ఎక్కువ రోజులు స్నానం చేయకుండా ఉన్నా మనిషికి ప్రేతం పట్టేసుకుంటుంది.
హ్మ్.
అందుకని ఈ కష్టాల్లో ఉండే వాళ్ళు ఏం చేస్తారు, స్నానం చేయరు. అబ్బా ఏం రా స్నానం కూడా చేయబుద్ధి కావట్లేదు, ఎట్లాగో ఉండాలనిపిస్తుంది అని తిరుగుతూ ఉంటారు. అక్కడ ఏమవుద్దంటే ఇంకాస్త ప్రేత సంబంధించిన బాధలు ఎక్కువ అవుతాయి.
హ్మ్.
కాబట్టి శుభ్రంగా పొద్దున్న సాయంత్రం స్నానం చేయడం, ఉదయం సాయంత్రం మంత్రం చదువుకోవడం, మీరు ఒక సబ్ కాన్షియస్ మైండ్కి తెలిసేలాగా నీట్గా పేపర్ మీద రాసుకోవడం, ఈ రకంగా మీరు కనుక చేసుకుంటే నూటికి నూరు శాతము అయి తీరాల్సింది, ఇంకా అందులో డౌట్ లేదు.
ఓకే.
ఇందులో ఇంకొంచెం బలంగా మనకు తొందరగా తీరాలంటే బిల్వపత్రాలు తెచ్చుకొని దానికి గంధము, పసుపు, కుంకుమ ఈ మూడు అద్ది ఓం అపర్ణాయ నమః అనే బిల్వపత్రాన్ని పాడైపోయే వరకు రోజు వాడుకోవచ్చు కూడా.
హ్మ్. ఆహా!
ఖచ్చితంగా చేయొచ్చు.
అంటే రివర్స్‌లో పెట్టాలా అండి?
రివర్స్ అయినా పెట్టచ్చు, ఎలాగైనా పెట్టచ్చు, తప్పేం లేదు.
ఎట్లా అయినా పెట్టొచ్చు. కోరికను బట్టి పెట్టాలి అని అంటూ ఉంటారు కదా!
సంకల్పం చేసుకోవడమే.
ఓకే.
సంకల్పం చేసుకోవాలి. సంకల్పం కనుక చేసుకొని స్వా అమ్మ నేను ఇది అనుకుంటున్నాను అని బిల్వపత్రంతో కనుక అపర్ణాయ నమః చేయగలిగితే ఇంకా ఖచ్చితమైన ఫలితాలు ఉంటాయి.
హ్మ్. ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు కొంతమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు అనంటే తీర్చాలని ఉన్నప్పటికీ తీర్చే పరిస్థితులు లేవు అనుకున్నప్పుడు చేసుకుంటున్నారు.
అంటే మనోబలం లేకపోవడం, మనోబలం లేకపోవడం ఒకటి, నేను తప్పించేసుకుంటే అయిపోతుంది కదా అనేటువంటి భావనతో
ఆ! అయిపోతుంది. చాలా మంది కావాలని ఎగ్గొట్టేస్తారు.
అవును.
తీసుకున్నది ఒక లక్ష అయితే లక్షకు మించి వడ్డీ అయిపోతది. ఇంకా వద్దు అని చెప్పి వాళ్ళ పాటికి వాళ్ళు అంత పకడ్బందీ ప్లాన్ వేసుకొని ఇచ్చిన వాళ్ళకి హ్యాండ్ ఇస్తారు. అటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటండి?
అది ఎక్కడో దగ్గర తీర్చాల్సిందే. మనం అనుకుంటున్నాం ఆనే కొట్టేసానులే, వాడు అమాయకుడులే, వాడు మంచితనం కొద్ది వాడు వదిలే, వాడు అంటే వాడు చేతగాని వాడు అనుకుంటాం, వాడు మంచితనం కొద్ది వదిలేస్తాడు ఒక్కోసారి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కూడా చాలామందికి అప్పులు ఇచ్చి పాపం వాళ్ళ కష్టాల్లో ఉన్నారు, పర్లే పోన్లే అని వదిలేశాను.
హ్మ్.
కానీ నువ్వు కావాలని ఎగ్గొట్టినప్పుడు, వాడిని కావాలని ఇబ్బంది పెట్టినప్పుడు అది ఎక్కడికి పోదు.
హ్మ్.
నువ్వేదో జన్మలో ఏదో రూపంలో మళ్ళీ నువ్వు చెల్లించుకోవాల్సింది, దాన్ని ఎవ్వరూ తప్పించలేరు.
హ్మ్.
ఆఖరికి మనం ఒక చాక్లెట్ తిన్నా దానికి తగ్గట్టుగా మనం చెల్లించాలి.
అంటే అది డబ్బు రూపంలోనైనా లేదంటే ఒక్కొక్క రకంగా మనం ఒకరిని ఇబ్బంది పెడితే దానికి తగ్గట్టుగా ఈ రకంగా అనుభవిస్తారు అని ఏదో ఉన్- గరుడ పురాణంలో ఉంటుంది అని చెప్పంటారు కదా.
ఉంటుంది, ఉంటుంది. మనం మొన్న ఒకసారి ఒక చెప్పుల గురించి ఒక కథ చెప్పుకున్నాం. వాడు చెప్పులు వేసుకున్నందుకు పోయి పుత్రుడుగా పుట్టి అక్కడ తీరుస్తాడు, ఏదో రూపంలో తీరుస్తాడండి మనిషి.
అవును.
అది తప్పదు.
ఓకే.
అది హండ్రెడ్ పర్సెంట్ ఆ యొక్క కర్మని, ఆ యొక్క రుణాన్ని తీర్చుకోవాల్సిందే, అది నమ్మినా నమ్మకపోయినా.
ఉమ్. ఓకే, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to idream media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.